వెళ్ళిపో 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 వెళ్ళిపో.
పద్యాలు పద్యాలు
రేయ్ దెంగ నువ్వు, రేయ్ దెంగ నా బట్ట ఎవరు, రేయ్ దెంగ నువ్వు, రేయ్ దెంగ నా బట్ట ఎవరు?
బత్తాయో అనాలి, బత్తాయో అనాలి.
ఏ బత్తాయిరా ఎవరు కొత్త అయ్యి, ఏ బత్తాయిరా ఎవరు కొత్త అయ్యి? అది మన దెయ్యం వచ్చినట్టుగా వచ్చేవేది సందుల్లో కొన్నమ్మంట, అది మన దెయ్యం వచ్చినట్టుగా వచ్చేవేది సందుల్లో కొన్నమ్మంట. ఎందుకు వచ్చా?
మాటమ్మా,
ఏ మొన్న వచ్చావుగా, మళ్ళీ ఎందుకు వచ్చి ఇప్పుడు ఏ వేషాలు వేసుకుని వచ్చా?
మొన్న వచ్చా నీ ఇగో మాట చెప్తాను, చెప్పేది నువ్వు.
తడవకు వేసుకుని వేసి వస్తా వేసుకుని వస్తున్నావు నువ్వు.
ఇగో నీకు నాకు తగాద అవసరం లేదు.
తగాదేంది చెప్పు, ఎందుకు రావద్దు అంటున్నానుగా, రావద్దు అంటున్నా.
నేను తగాద కోసం నేను తగాద కోసం రాలేదమ్మా. కాదు చూడు అమ్మా, మాట మాట ఇట్రా మాట
ఏంది మాట నీతో? నీతో ఏ మాట? ఏ మాట నీతో?
మాట అమ్మా.
ఏ మాట?
నీ మీద తగాదు రాలేదమ్మా నేను. నాకేం అవసరం కొంత తగాదు కోసం?
నా దగ్గర రావద్దు అంటున్నా, మీరు రావద్దని చెబుతున్నా నేను.
సరిగో తీసేయి, ఇగో తీసేయి. నీకు నాకు నీకు నాకు తగాదయిందిగా, నా జాబ్ కూడా పోయింది, అర్థమైందా?
ఏంది తీసేసేది? అయితే పోతే నా నేనేమి ఇప్పిస్తా నేను జాబు.
ఇప్పుడు ఆడు పోయాడు, అందరు పోయారు, మేనేజర్ గిరేజర్ అంతా.
పోతే పోండి, పోతే పోండి.
సరే పోతే పోయారు కానీ ఇగో మాట చెబుతా, మాట మాటమ్మా.
మరి ఎందుకు నా దగ్గర రావద్దు మీరు ఎవరు కూడా సరే. ఏ మాట ఏ మాట
చెట్టు
ఓవర్ యాక్షన్ చేయకురా.
చెప్పు,
చెట్టు దొక్కేస్తే నువ్వు తీరుతావు మళ్ళీ అనవసరంగా.
ఏం చెప్పు,
ఏం లేదు, మేము నాటకం ఒప్పుకున్నాం, చింతామణి నాటకం.
ఏమి నాటకము? చింత మాట పడి నాటకాలు వేసే దానిలో కనపడతా నీకు?
కాదు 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 చెప్పేది నేను, చింతామణి చింతామణి నాటకంలో చింతామణి క్యారెక్టర్ చేయాలి.
ఏంది చెప్పు. ఎవరు నాటకాలు బోటకాలు చింతామణి నాటకాలు వేషాలు ఈ డాన్సులు మేము చాకరీ చేసుకునే వాళ్ళ కట్టాడి చేయము, ఈ డాన్సులు మేము చాకరీ చేసుకునే వాళ్ళ కట్టాడి చేయము.
ఒక ఆమె వెళ్ళిపోయి
నీకుంటే అయ్యే వేషాలు దూడ మాకోడ దేనికొస్తావు నా దగ్గరికి?
చెప్పేదేనమ్మా,
ఓ దేనికో వెళ్ళిపోనువా.
మా ఒక ఆమె పెద్ద పడిపోయిందమ్మా, గ్యాస్ ట్రబుల్ వచ్చి.
ఏ పెద్దవి గ్యాస్ డబ్బులు వస్తే
చెప్పేది నేను, ఇప్పుడు యాభై వేలు కాంట్రాక్ట్ అది, అర్థమైందా?
అయితే యాభై వేలు ఇచ్చినా లక్ష రూపాయలు ఇచ్చినా ఎంత ఇచ్చినా కానీ మేము నాటకాలు వేసేవాళ్ళం కాదు.
ఆమె పడి నువ్వు చూడు చెప్పేది నేను, నువ్వు కరెక్ట్ సూట్ అవుతుంది చింతామణి నాటకానికి.
మేము పొలాలు పొలాలు మేము పని చేసుకునే వాళ్ళం మేము.
నేను చెబుతా నీకు, బత్తాయో అనాలి, బత్తాయో అనాలి.
ఏంది
అరే ఒక్క మాట
అయ్యో పద్యాలు మేము మేము పద్యాలు ఆడతామా? పద్యాలు చేస్తాం మేము?
పద్యాలు చేయడం కాదు. సరే ఒక పని చేయ, నుంచో నుంచో ఆడికొచ్చి చింతామణి డ్రెస్ చేసి నుంచో, నేను డబ్బులు ఇస్తాను.
నాకే పని. మేము చెప్తామా డ్రెస్సులు వేసుకుంటామా?
ఇగో అడ్వాన్స్ రెండు వేలు ఇస్తా, అడ్వాన్స్ రెండు వేలు.
ఏరే అడ్వాన్స్ రెండేళ్ళు ఇచ్చినా నువ్వు లక్ష రూపాయలు ఇచ్చినా మేమే ఎందుకు వేసాలు వేస్తాంరా?
ఇగో చెప్పేది నేను, మాట మాట చెప్తాను చూడు, మొత్తం ఐదు వేలు ఐదు వేలు ఒక అరగంట సేపు నుంచోవాలంతే.
అయితే ఎవరు అరగంట కాదు గంట కాదు ఎన్ని గంటలైనా సరే నాకే పని.
నువ్వే
పోయి వెళ్ళిపో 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 నా దగ్గర రాబాక పనికి మళ్ళీ ఎదవా పోయి పని పో.
ఆగు, ఆమె వెళ్ళిపోయింది, ఆమె లేదు ఒక ఆమె పెద్ద. అరే ఇప్పుడు ఆ పెద్ద నువ్వైతే సరిపోతావు చింతామణికి.
ఏందరే దేనికి ఏం సరిపోయేది? దేనికి ఎన్ని కేజీలు నీకు చెప్పాలా?
ఎన్ని కేజీలు ఉంటావు నువ్వు? ఎన్ని కేజీలు ఉంటావు నువ్వు?
ఎన్ని కేజీలు నీకు చెప్పాలా? నీకు చెప్పాలా?
కాదు, మేము ఆ వెయిట్ స్టేజ్ కట్టుకోవడానికి మేమే.
ఎవరు కేజీ కట్టుకుని ఏం చేస్తా?
నువ్వు నుంచునికి కాదు, నువ్వు నుంచుంటే ఎర మాడి మాడి తింటావా?
నువ్వు వేసుకో, ఆడేసి వేసుకుని ఆ డ్రెస్సులు వేసుకుని నువ్వు వేసుకో వేసాలు. ఏదో లంచ కొడక ప్రతి ఒక్క మాట యాభై మాటలు వేసుకొస్తాను, ప్రతి ఒక్కటి అది చెయ్యాలా ఇది చెయ్యాలని యాదవా.
నీకు ఐదు వేల రూపాయలు ఇస్తా నేను. ఇప్పుడు ఇప్పుడు ఏమైంది? ఇగో బాపట్లో ఒకటి ప్రోగ్రాం ఉందా, వేటపాల్లో ఒకటి ఉందా?
అయితే నువ్వెందుకు ప్రోగ్రాంకి? మేము పని చేసుకునేవాళ్ళం, మేము ప్రోగ్రాంకి వచ్చేవాళ్ళం కాదు.
ఇగో నువ్వు సెలెక్ట్ సెలెక్ట్ అయ్యావనుకో, నువ్వేం చేయొద్దు, మేము మేము ఆటో వేసుకొస్తాం నీ కాడికి, మేము ఆటో వేసుకొస్తాం నీ కాడికి.
ఎవరో మాకేం పని పోలే, మాకేం పనే. ఆట వేసుకొస్తే వేసుకోవచ్చుకో, ఏదైనా వేసుకోవచ్చుకో, మేము రాము, మాకే సంబంధం లేదు.
ఇప్పుడు పని పనే పని పనేగా, ఒక అరగంటేగా, సాయంత్రం పూటేగా.
ఏది నాకే పనిరా, పని చేసుకునే వాళ్ళం మేమా?
అరే స్టేజ్ మీద నుంచి బత్తాయి అనలేవా?
మేము స్టేజీల మీద మేము స్టేజీల మీద ఎక్కి డ్యాన్సులు వేసి డ్రామాలు వేసేవాళ్ళు పద్యాలు వేసేవాళ్ళం కాదు మేము. డ్రామాలు వేసేవాళ్ళు పద్యాలు వేసేవాళ్ళం కాదు మేము.
ఏం కాదు, అర్థమైందా?
మాకు సంబంధం లేదు.
పది మంది నవ్విస్తావు.
నా దగ్గర రావాక అసలు ఎవడైనా సరే రావాక నువ్వు.
అరే అందరం ఆమె లేదా, ఇగో మా కాంట్రాక్ట్ పోతుందమ్మా.
కాంట్రాక్ట్ పోతే ఇంకొకరు మాట్లాడుకో, ఇంకొకరు మాట్లాడుకోరే.
నువ్వు నీకు ఎంత ఎంత కావాలి? ఎంత ఎంతగా ఎంత కావాలి?
నా దగ్గరకు వస్తావే దేశాలు వేసుకుని. ఎవరు నువ్వు ఎంత ఇచ్చినా నేను రాను, నాకు సంబంధం లేదు.
సరే చూడు, ఏడు వేల రూపాయలు ఫిక్సా?
ఏడు వేలు కాదు, పదివేలు కాదు, ఎంత ఇచ్చినా ఏ ఒక్క మాట కాదు, అర మాట కాదు, నేను రాను అసలు.
ఒక్క మాట బత్తాయో బత్తాయో అను, బత్తాయో అను.
ఏ ఏ బత్తాయిరా, ఎవరు కొత్త అయ్యి? ఏ బత్తాయిరా, ఎవరు కొత్త అయ్యి? ఎవరు కొత్త అయ్యా?
సరే
పద్యాలు డ్రామాలు వేసుకునే వాళ్ళు కొత్త అయ్యన్ని, డ్రామాలు వేసుకునే వాళ్ళు కొత్త ఎదవా.
కాదు, సరే నువ్వు పని చేయగో, నువ్వు మోగ సైకి తిట్టాను, మేము బత్తాయి అని పాడతాం మేము.
ఎవరు నాకే పడరా, నాకు అసలు నాకు అట్టా వేసాలు అట్లా వేసాలు పనికి రావరు నా మనవడా.
నువ్వు అసలు రా, నీకు నువ్వు ఇగో మాట చెప్పేది, నువ్వు అసలు ఏమనొద్దు, ఇగో నువ్వేమనొద్దు, నుంచోని ఇగో తిట్టాను.
ఎవడు రా నువ్వా? ఏమనేది ఏందిరా దెంగసే నువ్వా? నువ్వను ఇట్టాను, నువ్వు నువ్వాను వెళ్ళి నీ సరిపోతావు అన్నిటి కేశాలకి.
కాదమ్మా, ఇగో చింతామణి నాటకం చూసి ఎప్పుడన్నా?
ఏంది ఎంత మన నాటకాలు మేము నా నాకు తెలీదు, మేము చూడాల ఎప్పుడు కూడా.
చింతామణి నీలాంటి ఆమె కావాలని చెప్పి వచ్చాము.
నాకు తెలియదురా.
ఇగో నీ డబ్బులు ఏడు ఏడు వేలు ఇస్తా.
ఎవడు రా నువ్వా? నా దగ్గరకు వస్తావా?
సరే ఒక మాట అన్న, మేనేజర్తో మాట్లాడినా ఇంకో రెండు వందలు కలిపినా.
ఏదో మొహం ఎవరు ఎవరితో మాట్లాడతావు? ఎవడొచ్చినా నా నా దగ్గరకు వచ్చినా రాళ్ళు కూడా పెడతా.
ఇప్పుడు నువ్వేం చేస్తున్నా? కష్టం ఏం చేస్తున్నావా?
ఎవడొచ్చినా అయ్యయ్యాలమ్మా ఇది చెయ్యాలమ్మా అని అంటే ఎవడైనా సరే రాళ్ళు కొడతా పట్టుకుని.
కాదు, ఇప్పుడు నువ్వు ఎడేం చేస్తున్నా? ఎడేం చేస్తున్నా చెప్పు, ఎడేం చేస్తున్నా?
నేను పని చేసుకుంటున్నాను.
పని చేస్తున్నావుగా, ఆగు.
ఏది పురుగు పడ్డ చెట్లకు ముందు కొట్టుకుందామని చెప్పని నేను వస్తే మన దెయ్యం వచ్చినట్టుకు వచ్చేవేది సందుల్లో కొన్నమ్మంట, మన దెయ్యం వచ్చినట్టుకు వచ్చేవేది సందుల్లో కొన్నమ్మంట. ఎదవా
సరే మాట మాట పనికి వెళ్తే మూడు వందలకు వచ్చేది ఎవరికైనా కానీ
ఎవరు రే వంద చాలు రా నాకు, నాకు వంద చాలు. వేసాలు వేసింది నేను, నాకు అవసరం లేదు.
వంద కాదు, ఏడు వేల రూపాయలు ఇస్తాం మేము. ఏడు నుంచో
రే ఒక గంట చేసుకున్నా కూడా ఏ అమ్ముకున్నా కూడా మాకు సరిపోయిద్దిరా.
నువ్వు బత్తాయో గో, నువ్వు బత్తాయో అని చాలు.
వేసాలు వేసేమంటావంట పనికి మళ్ళీ ఎదవా, పనికి మళ్ళీ నాకేం పడరా, వెళ్ళిపో నువ్వు.
నువ్వు కాదు, నువ్వు ఎందుకు తిడుతున్నావు అర్థం కాలేదు.
ఎవరు నా కాడికి వచ్చి ఆ నాటకంలో ఉండాలమ్మా, చింతామణి నాటకంలో నువ్వు సరిపోతావు, నీ డబ్బులు ఇప్పిస్తాను. ఏంది నీ పనిలో నీ వేసాలేంద్రా?
అవునమ్మా, ముసలోళ్ళ కోసం నాటకం చేయలేవు నువ్వా? ముసలోళ్ళ కోసం నా తప్ప తప్ప చెప్పు తప్ప.
నాటకాలు ఆడేదాన్ని కనపడుతున్నాను నేను నీ దృష్టికి? ఎవరు నేను అట్లా వేసాలు ఏంద్రా ఎదవా, ఎదవ లంజా కొడక. రేయ్ దెంగసే నువ్వు, రేయ్ దెంగ నా బట్ట ఎవరు, రేయ్ దెంగసే నువ్వు, రేయ్ దెంగ నా బట్ట ఎవరు, లంజా కొడక.
మాట నాటకం అంటే నాటకం అంటే ఏంది?
వెళ్ళిపోనువా. ఎవరా నువ్వు గాలి మకోడా ఎదవా?
స్టేజీ మీద ఒక పదివేల మంది ఉన్న స్టేజీ మీద
రే ఎవరు ఎవరు ఎత్తుకోరా నువ్వు వేషాలు వేసుకున్నావు?
కాదు, నీకు ఒక మంచి
ఎవడురా నువ్వు పనికి మళ్ళీ ఎదవా? వెళ్ళిపోనువా.
మంచి డ్రెస్ ఇస్తావు నీకు.
ఏం ఎవడుగా వేసాలా నువ్వు వేసుకోరే, నాకేంద్రా ముసలి దానికే వేసాలా?
బత్తయో అను.
ఎవరు ఏ బట్ట ఎవరు బట్ట ఎవడురా? రే ఎవడు లంజ కొరక ఏదో నా బట్ట, ఏదో లంజ కొరక ఎవరికి వచ్చిరా వేసాలా?
ఆగు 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 ఆగు. ఆహా, నీకు రాదంటున్నావు కదా, నీకు రాదుగా మాట చెప్పు చెప్పు.
ఏదో నా మనోడు కానా దెంగేసాను.
నీకు రోజు పని చేపిస్తా నేను.
ఎవరు ఏం చేపించేది?
ఇగో వరుస పది రోజులు కాంట్రాక్టు.
రోజు పని చెప్పి పని నా బాధ లేదు.
ఓ
ఇట్లా వేషాలు వేసుకుని నా కాడికి వచ్చే మాత్రం చెప్పు తీసుకుని కొడతారా?
లక్షలు సంపాదిస్తావు నువ్వు,
చెప్పు తీసుకుని పళ్ళు రాలు కొడతారు దొంగలు చెప్ప ఎదవా.
లక్షలు సంపాదిస్తావు. నాకు అర్థం కాలేదు.
మరి ఎవరు నాకు వద్దురా, ఎవరు అది చాలు మాకు.
నువ్వు వ్యవసాయం చేస్తే ఏమవుతుంది? వర్షం పడితే మొత్తం పోతాయి.
రే పోతే పని దేవుడు ఇస్తేనే వస్తాయి, పోతే పని చేసేది ఏం లేదు.
నీకు అర్థం కాదు చూడు, నుంచొని మేకప్ వేసుకొని మేము వేస్తాం.
ఏరా మాకెందుకురా మేకప్లా? కాదు మాకెందుకురా ఏదవా వెళ్ళిపో నువ్వు.
చెప్పేది నువ్వు బత్తాయో అను. నువ్వు బత్తాయి అనలేవా?
నాకు రాదు, నాకు రాదు, మాకు రావు, నీ కొత్త ఏమో వెళ్ళి పాడిపో.
నువ్వు బత్తాయి అనలేవా? ఏది బత్తాకాయలు కూడా బత్తాకాయలు రావా?
ఆ బస్తాకాయలు నారింజకాయలు అవి అంటారు కానీ ఎవరు కూడా పద్యాలు పాడేవారు రకాలం కాదు మేము.
పద్యాలు పాడొద్దు.
ఎదవా నాకేం పర్రా సైకిల్ చేయాల్సిన అవసరం, నేనే మోగదాన్ని చెవుడుదాన్ని.
చూడు ఇగో సైకిల్తో తిట్టాను, మేము పాడిస్తాము. కాదు మాట మాట చెప్పాను.
నాకేం పర్రా ఎదవా.
ఇప్పుడు నిన్ను సెలెక్ట్ చేశారు వాళ్ళు.
ఏది సేవ చేసేది అని ఎవడో కొడతా పట్టుకుని ఎవడైనా తీసుకొస్తే, నా కాడ తీసుకొస్తే ఎవడైనా సరే కొట్టి మాట్లాడతారా ఎవడైనా సరే దొంగల జకొడకలారా.
అరే మా మేనేజరు చూడు చూడు రెండు లక్షలు కాంట్రాక్ట్ అమ్మా, నీకు డబ్బులు ఇచ్చి వెళ్తాను నేను చూడు. అరే ఒక మాట పోతుంది, పెళ్ళి అయిపోతుంది.
నువ్వే వెళ్ళిపోరా ఎదవా. ఏది పెళ్ళి అయిపోతే నువ్వు వేసుకోపో, ఎవడు నన్ను ఎత్తుకో ఊరి మీద, ఊరి మీద ఎత్తుకోరా పనికి మళ్ళీ ఎదవా.
చింతామణి ఆహా కాదు, సాయంత్రం ఉందమ్మా, సాయంత్రం
ఏది సాయంత్రం రేపేంది వెళ్ళిపో, వెళ్ళిపోరు నువ్వు.
మాట చెబుతాను మాట చెబుతాను.
మాట చెప్పొద్దు అని చెప్పొద్దు, నువ్వు వెళ్ళిపో వెళ్ళిపో.
పెళ్ళి అయిపోతే పెళ్ళి అయిపోతే చింతమ్మ అన్నాడు మాకు ఎవరు దొరకలా, ఇక నువ్వే నువ్వు నిన్ను చూసారు వాళ్ళు, మన ఫోటో తీసుకెళ్ళి వచ్చినే
అయితే ఎవడు చూసింది? ఎవడురా చూసిందా? నేను ఎవడు చూసింది నన్ను?
మా మేనేజరు నిన్ను నిన్ను సెలెక్ట్ చేశాడు.
మా మేనే మేనేజర్ మీరు తీసుకురాపోడు ఎవడో పోరా, నీ మేనేజర్ ఎవడోపా పోయిలు పో నువ్వు.
ఇప్పుడు మాట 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 ఇప్పుడు నీకు ఏమైంది? డబ్బులు ఇస్తున్నాం మేము.
రే నువ్వు డబ్బులు ఇయ్యి ఏమన్నా ఇయ్యరా ఎదవా. నువ్వు నాకు మాత్రం వచ్చి నువ్వు వేసేయాలయ్యా అజ్జయ్యి ఇజ్జయ్యా అని అంటే మాత్రము నేను ఒప్పుకోనురా.
నువ్వు స్టేజ్ మీద ఇగో స్టేజ్ మీద నుంచో, స్టేజ్ మీద నుంచో నువ్వు చెబుతా ఆగు.
ఎవడు రా నువ్వు పనికి మళ్ళీ ఎదవా.
స్టేజ్ మీద నుంచొని మౌత్ ముందిట్టు నుంచో మేము పాడతాం పాటలు. స్టేజ్ మీద నుంచొని మౌత్ ముందిట్టు నుంచో మేము పాడతాం పాటలు.
నువ్వు పాడు, మరి నన్ను రామంటావేంది?
నువ్వు ఆడ మనిషి కావాలి మాకు,
నాకు అవసరం లేదు, ఎవడు ఎత్తుకోపోరే ఊరి మీద పడవు, ఊళ్ళ మీద
ఓవర్ యాక్షన్ చేయకురా.
మాకమ్మా. ఇగో మాట చెప్పి సరే పని చేయి, సాయంత్రం వరకు రా, ఇంకొద్దు నువ్వు.
తిరిగేవాడు కదా మీరు వేషాలు వేసుకుంటా. ఎవరు రే సాయంత్రం కాదు పొద్దుపూట కాదు రే, నువ్వు చెప్పు తీసుకున్నా మనవడా, నేను రాళ్ళు కొట్టి పెడతాను నా బట్ట.
ఆగు ఆగు ఆగు.
రే రే చెప్పు తీసుకుని పళ్ళు రాళ్ళు కొట్టాలని చెప్పక చెప్పు చెప్పు తీసుకుని చెప్పు తీసుకుని రాళ్ళు కొడతా.
సరే సరే ఆగు, సరే ఆగు ఆగు. నువ్వు కాదు సరే పని కోసం వచ్చా, నువ్వు రానను.
నువ్వు చెప్పు తీసుకుని పళ్ళు రాళ్ళు కొడతా. వేషాలు అన్నావంటే మాత్రము ఒప్పుకోనరా నేనా?
పని ఇగో పని కోసం వచ్చాను, నువ్వు రానను. చెప్పులు ఎందుకు కొడుతున్నావు నువ్వు?
కొడతారా నేను? ఏంద్రా నీ కంటికి ఎట కనపడుతున్నాను?
ఏందను ఏంది ఏ ఇప్పుడు ఎవరు తెలుసా? నేనా డ్రామా మేనేజర్ నేను.
నీ కంటికే? రే నువ్వు డ్రామా మేనేజర్ పో, ఇంకొకడు ఎవడు రా నువ్వా? ఎవడు రా నువ్వు అసలు ఎదవా?
నేనంటే వాళ్ళు ఎంతమంది రోజుకి పని ఇస్తాను తెలుసా నేను?
ఎవడున్నా తీసుకోరే ఎదవా, ఎవడున్నా తీసుకొచ్చుకోపా, నాకేం పని ఎదవలా చెప్పడక రాను నేను, నాకేం పని?
ఇప్పుడు నువ్వు వస్తావు రావా? ఎందుకు రావు? ఎందుకు రావు చెప్పు. ఎందుకు ఎవరిని అడగాలి మీ ఇంట్లో?
ఎందుకు వస్తాను నేను? ఎవడు ఎవరు అడుగొద్దా?
ఎవరిని అడగాలి?
నేనే యజమాని ఇంటికి.
మీ మీ ఆయన అడగమంటావా? మీ ఆయన అడగనా?
ఏనమాయా ఆయన అడిగి ఇంకొకటి నేను రా యజమాని ఎదవా. ఎవరిని అడుగుతావు నువ్వు?
ఇప్పుడు నువ్వు సరే పని చేయి, సాయంత్రం పెళ్ళి అయిపోతుంది.
ఎదవలా చెప్పడక ఎవరు?
డ్రామా లేకపోతే వాళ్ళు ముసలాళ్ళు ఒప్పుకోవట్లేదు.
ఐదు ఒప్పుకోసే ఎత్తుక్కోపో ఓడ మీద పడి ఎత్తుక్కారా ఎదవా.
ఒక్కసారికి రామ్మా, ఇగో డబ్బులు, ఇగో ఏ ఏడు వేల రూపాయలు ఇస్తాను నేను.
నీ డబ్బులు వద్దు, నువ్వు వద్దు రూపాయి రే, నువ్వు పదివేలు ఇరా, నేను రానా?
ఓ సరే పది పదివేలు ఇస్తాను, పద్యాలు పాడతావా?
నాకే పనిరా? పో వెళ్ళిపో వెళ్ళిపో
ఆగు, పద్ పద్యాలు
వెళ్ళిపో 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 వెళ్ళిపోరా.
పద్యాలు పద్యాలు పాడతావు నువ్వు?
నిన్ను చెప్పు చేసి కొట్టాలరా నిన్ను.
నువ్వు
మాట్లాడుతుంటే ఇల్లు మాటలు చెప్పకూడదు అని ఎట్టటి ఎదవనే.
దొంగ నా బట్ట. రేయ్, ఉండరా.
సరే సరే ఆగు, సరే ఆగు, మాట ఆగు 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 ఆగు. ఎందుకు కొడుతున్నా ఎందుకు కొడుతున్నా?
కొడతా నేను. ఏంటంటే నువ్వు వేసాలి నూట పద్యాలు పాడు, డబ్బులు ఇప్పిస్తాను ఈగో అని అంటావు.
చెప్పు చెప్పులు ఎందుకు కొట్టా?
ఏంద్రా దొంగ నా కొడక.
అవును, నీ పనికి నువ్వు పనికి వెళ్ళవా?
ఎవరు ఒరే పూ కూలికి వెళ్ళేవాళ్ళు రా మేమా?
నువ్వు పనికి వెళ్ళవా?
కూలికి పోయేవాళ్ళ ఎదవా.
మజాక్ చేస్తున్నావు.
అవును, కూలికి వెళ్తావు. నేను కూలిస్తా, ఏడు వేలు ఇస్తానమ్మా నేను.
ఏసాలు వేసింది ఏందిరా? రే నా వయసు ఎంత?
ఏసాలు కాదు బత్తాయో అను,
ఏ నాకేమో అది ఏసాలే కదంటారయ్యా పద్యాలు.
ఏసాలు కాదు బత్తాయో అను,
ఏ నాకేమో అది ఏసాలే కదంటారయ్యా పద్యాలు.
ఏసాలు కాదు. ఒక్కసారికి మేనేజర్ సెలెక్ట్ చేశాడు, వచ్చి నుంచి ఆగు.
నాకేం పనిరా? వచ్చినప్పుడల్లా వచ్చినప్పుడల్లా నడిపిస్తున్నాం ఏదో లంచ కొడక పనికి మళ్ళోడా దూడ మొహోడా.
నేనా నేను నేనేం చేసింది చెప్పు ఒకసారి.
ఎవడురా నువ్వు? దూడకొండట్టుందిరా మొహం. ఒరే నా కాడికి వచ్చి నా వయసు ఎంత? యాభై ఏడు యాభై సంవత్సరాలు వచ్చినాయిరా. ఇప్పుడు వేసేయాలి వేసేయాలి సగం వయసు పోయినాక.
ఏసాలు కాదమ్మా, నీకు మంచి అవకాశం వచ్చింది.
యాదవా ఏంద్రా
ఓ చింతామణి తెలియదు నీకు?
ఏ చింతమర్రా? మేము చింత వాళ్ళు నాటకాలు ఆడేవాళ్ళం కదా యాదవా.
తిరణాల్లో నీతో పాటు ఇద్దరు ఆడవాళ్ళు ఉంటారు, పిల్లకాయలు.
నేను కూర పిల్లలు అంటారా? ఏమన్నా తీసుకొచ్చుకో, ఏరుకోపోరా.
ఇగో నువ్వు చూడు, బత్తాయో అను వచ్చి, నువ్వు బత్తాయి అనలేవేంది నువ్వు?
నా ఎట్లాడదా నాకెందుకు? ఎవరు నాకే పర్రా నా భర్త? ఎవరు కొత్త ఎవరు కొత్తరా వేసాలు?
ఇగో
ఎవరు కొత్త ఇయ్యి? ఎవరు కొత్త దొంగలని చెప్పడక?
నువ్వు ఇప్పుడు కాదు, నువ్వు రావా?
ఎవరు నాకే పర్రా బా దెంగేసాను.
కాదు కాదు, నీకు చూడు, నీకు చూడు నెలలో పదిహేను రోజులు పని వస్తుంది నీకు.
ప్రతి ఒక్క దానికి వేసాలు వేసుకుని వస్తున్నావు నువ్వు ఎదవా. ఎవరు నాకు అవసరం లేదురా. నీ డబ్బు ఏం చేసుకో నువ్వు వేసుకోరా కుక్క పనికి మళ్ళీ ఎదవా.
డబ్బులు
తీసేస్తున్నాడా తీసేస్తున్నాడా
నేను నేను ఎందుకు నీ పని ఎత్తకొస్తానా?
తీసేసి లంచ కొడక.
నీకు పని ఎత్తకొస్తే
వేసాలే ఆ డ్రామాల రా నువ్వు, నీ సరిపోతావు పద్యం పాడటానికి అని అంటావు ఎదవా. ఎరా నీ కంటికి ఎట్ట కనపడతారా?
అసలు నేను ఏమైనా అన్నానా?
నేను ఎట్ట కనపడతాను?
ఏమైనా అన్నానా? కాదమ్మా, ఇప్పుడు మా చింతామణి బాగా అర్థమైందా?
ఎవరు ఎవరో తీసుకొచ్చుకో వెళ్ళి, నాకే పడరా.
గ్యాస్ వచ్చి పడిపోయింది కాదు, గ్యాస్ వచ్చి పడిపోయింది.
మాకు వత్త ఇట్ట అనిపిస్తే మరే మాకు కూడా వత్త ఇట్ట అనిపిస్తే ఎదవా దొంగలంచ కొడక.
ఆ ప్లే ఆహా ఆ ప్లేస్లో నువ్వు ఉన్నావు అనుకో, సరే ఒక్క ఒక్క పూటకమ్మా ఆమె లేచిన దాకరా, ఆమె లేచిన దాకా.
నాకే పడే ఎదవా. తెంగేసాను నా కాడకు రాబాక. వెళ్ళిపో వెళ్ళిపో నువ్వు వెళ్ళిపోరా.
ఆగు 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 ఆగు, రావా?
నేను రాను, నేను చేయను.
చెయ్యవా?
పోయి ఎవరు తీసుకొచ్చుకోపో, ఎవరు తీసుకొచ్చుకుంటావు ఎదవా?
సరే ఒక మాట ఒక మాట ఒక మాట, డబ్బులు ఏమి ఎక్కువ కావాలా? మా మేనేజర్కి ఏం చెప్పను నేను?
ఎవరు ఏం ఏం చెప్పుకుంటావు?
ఏం చెప్పను? డబ్బులు ఎక్కువ కావాలా?
ఏం చెప్పుకో పోరా నువ్వు.
అసలు రావా? అసలు చేయవా?
అసలు రాను, నా దగ్గర రాబాక పోయి వెళ్ళిపో.
బత్తాయి అనవా?
రాను చేస్తావు.
సరే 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 ఆగు ఆగు, సరే సరే నువ్వు ఆగు, నువ్వు నువ్వు రేపు మా మా మేనేజర్ని తీసుకొస్తాను.
ఎవరు వేసేయాలి వేస్తావు దొంగలు?
ఆగు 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 ఆగు, నేను ఆగు,
ఎవరిని ఏం దాగు ఆగు.
మా మేనేజర్ని తీసుకొచ్చి నీ ఎవరు నీ ఎవరిని తేరుతాను.
ఇంకొకటి తీసుకొచ్చిరా రై.
ఆగు, ఏయ్ ఆగు, మా మేనేజర్ని తీసుకొస్తా రేపు, నీ ఎవరిని తేరుతా.
ఎవరు తీసుకొస్తావు? తీసుకొద్దు.
ఆగు. సరే ఆగు, సరే ఆగు, సరే ఆగు ఆగు, నా మా మేనేజర్ని తీసుకొచ్చి అప్పుడు చదువుతా.
తీసుకొచ్చుకోపో.